Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by Ushaలో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, నాకు వీడియోస్లో చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఒక పదం తీసుకుని మీరు వీడియో తీసి అప్లోడ్ చేయండి మేడం అని. ఫ్రెండ్స్, నేను చాలా వీడియోస్ ఒక పదం తీసుకుని అప్లోడ్ చేస్తున్నాను. మీరు సరిగ్గా కనుక నా బ్యాక్ సైడ్ వీడియోస్ కనుక చూస్తుంటే మీకు తప్పనిసరిగా తెలుస్తుంది. మీకోసం నేను రీసెంట్గా ఈరోజు మళ్ళీ ఇంకో వీడియో అదే విధంగా తీసి అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? చేయి కర్, చేయి కర్, చేయి అన్న ఈ పదం మీద మనం ఈరోజు కొన్ని సింపుల్ సింపుల్గా ఉండే వాక్యాలు నేర్చుకుందాం. ఏంటి ఫ్రెండ్స్, తర్వాత తర్వాత వచ్చే వీడియోస్లో నేను దీని మీద ఇదే పదం మీద మనకి పెద్ద పెద్ద వాక్యాలు, ఓకే ఫ్రెండ్స్, పెద్ద పెద్ద వాక్యాలు వచ్చేటట్టు మీకు సెంటెన్స్ నేర్పిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం చిన్న చిన్న వాక్యాలు నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చేయి కర్, చేయడం కర్నా, చేయడం కర్నా, చేయండి కీజియే, చేయండి కీజియే, చేయను నహి కరుంగా. అదే ఆడవాళ్ళైతే నహి కరుంగి. ఏమంటారు ఫ్రెండ్స్? చేయను. ఈ పదాన్ని మగవాళ్ళైతే నహి కరుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి హిందీలో నహి కరుంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, చేయనివ్వు కర్నేదో. ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే మనం ఈ పదాన్ని ఎలా అయితే తెలుగులో యూజ్ చేస్తామో అదే విధంగా హిందీలో కూడా అంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, చేయనివ్వు కర్నేదో, చేయనివ్వు కర్నేదో, చేయనివ్వండి కర్నే దీజియే, చేయనివ్వండి కర్నే దీజియే. చేయలేదు నహి కియా, చేయలేదు నహి కియా. చేయకూడదు నహి కర్నా చాహియే, చేయకూడదు నహి కర్నా చాహియే. చేయనివ్వకూడదు, చేయనివ్వకూడదు కర్నే దేనా నహి చాహియే, కర్నే దేనా నహి చాహియే. చేయనివ్వకూడదు కర్నే దేనా నహి చాహియే. చేయనా కరు క్యా, చేయనా కరు క్యా. చేయనివ్వను కర్నే నహి దూంగా. అదే ఆడవాళ్ళైతే కర్నే నహి దూంగి, చేయనివ్వను. మగవాళ్ళైతే కర్నే నహి దూంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి కర్నే నహి దూంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, చేయనిస్తావా కర్నే దోగే క్యా, తేయనిస్తావా కర్నే దోగే క్యా.
చేయడం రావడం లేదు, కర్నే నహి ఆ రహా హే. అది ఆడవాళ్ళైతే కర్నే నహి ఆ రహీ హే అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? చేయడం రావడం లేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే కర్నే నహి ఆ రహా హే అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి కర్నే నహి ఆ రహీ హే అని అంటారు. నాకు పని చేయడం వచ్చు. ఏంటి ఫ్రెండ్స్? నాకు పని చేయడం వచ్చు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే
ముఝే కామ్ కర్నా ఆతా హై. ఏమంటారు ఫ్రెండ్స్? ముఝే కామ్ కర్నా ఆతా హై. ఒకవేళ ఆడవాళ్ళు అనుకోండి ముఝే కామ్ కర్నా ఆతా హై. ఏమంటారు ఫ్రెండ్స్? ముఝే కామ్ కర్నా ఆతా హై అని అంటారు. నాకు పని చేయడం వచ్చు, ముఝే కామ్ కర్నా ఆతా హై. అదే ఆడవాళ్ళు అయితే ఆడవాళ్ళు కూడా ముఝే కామ్ కర్నా ఆతా హై అని అంటారు. నాకు ముఝే పని చేయడం, కామ్ కర్నా వచ్చు, ఆతా హై. నాకు పని చేయడం వచ్చు, ముఝే కామ్ కర్నా ఆతా హై. ఒకవేళ ఆడవాళ్ళు అనుకోండి ముఝే కామ్ కర్నా ఆతా హై. ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఆతా హై అని అంటారు.
నువ్వు ఈ పని చెయ్యి. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఈ పని చెయ్యి. మనం ఎదుటి వాళ్ళకి సజెషన్ ఇస్తూ ఉంటాం. ఏంటి, అన్ని పనులు మీదేసుకుని చేసే వాళ్ళకి ఏ పని చేయాలో తెలియదు అనమాట. ఆ సిచ్యువేషన్లో మనం ఈ వాక్యాన్ని వాడతాం. నువ్వు ముందు ఈ పని చెయ్యి అంటాం. ఓకే ఫ్రెండ్స్, దాంట్లో నుంచే నేను ముందు అన్న పదం తీసేసి నువ్వు ఈ పని చెయ్యి అని చెప్పాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తూ ఏ కామ్ కర్ లేదా తుమ్ ఏ కామ్ కరో. ఏమంటారు ఫ్రెండ్స్? తూ ఏ కామ్ కర్ అని అంటారు. లేదనుకోండి తుమ్ ఏ కామ్ కరో. నువ్వు మీద మీకు తూ అంటేను తుమ్ అంటేను ఒక డెఫినేషన్స్ మీకు ఆల్మోస్ట్ చెప్తున్నాను, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్. దగ్గరగా ఉండేవాళ్ళు మన ఇంట్లో వాళ్ళని అందరినీ అయితే మనం తూ తూ అని పిలుచుకుంటాం అనమాట. బయట ఉండేవాళ్ళు మన వయసులో మనకు సమానత్వంగా ఉండేవాళ్ళు అయినా సరే కొంచెం రెస్పాన్సిబుల్గా రెస్పెక్టబుల్గా పిలవాలనుకునే వాళ్ళైతే తుమ్ అని అంటాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఏంటి, నువ్వు ఈ పని చెయ్యి, తూ ఏ కామ్ కర్ లేదా తుమ్ ఏ కామ్ కరో. ఓకే ఫ్రెండ్స్, నువ్వు తూ అంటారు లేదా తుమ్ అని కూడా అంటారు. ఈ పని ఏ కామ్ చేయి, కర్ లేదా కరో. తుమ్ అని వచ్చినప్పుడే కరో అని వస్తుంది, తూ అని వచ్చినప్పుడు కర్ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ రెండింటివి తేడా బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. వాక్యాలు వాడేటప్పుడు మనం హిందీలో మాట్లాడేటప్పుడు కూడా ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మనం ఏమైనా లాంగ్వేజ్ నేర్చుకుంటున్నప్పుడు అది క్లియర్గా ఉండాలనే కోరుకుంటాం మనం కూడా, అవునా కదా?
నువ్వు ఈ పని చేయి, తు ఏ కామ్ కర్ లేదా తుమ్ ఏ కామ్ కరో అని అంటారు. అదే ప్లేస్లో ఒకవేళ పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మీరు ఈ పని చేయండి అని అంటాం. ఏమంటాం ఫ్రెండ్స్? మీరు ఈ పని చేయండి అని అంటాం. అంటే మర్యాదపూర్వకంగా మనం ఈ వాక్య సందర్భాన్ని వాడతాం అనమాట ఆ సిచ్యువేషన్. అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ ఏ కామ్ కీజియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ ఏ కామ్ కీజియే, మీరు ఈ పని చేయండి. ఆప్ ఏ కామ్ కీజియే, మీరు, ఆప్ ఈ పని, ఏ కామ్ చేయండి, కీజియే మీరు ఈ పని చేయండి, ఆప్ ఏ కామ్ కీజియే అని అంటారు. మాకు అన్ని పనులు చేయడం వచ్చు. ఏంటి ఫ్రెండ్స్? మాకు అన్ని పనులు చేయడం వచ్చు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమే సభీ కామ్ కర్నే ఆతే హై, హమే సభీ కామ్ కర్నే ఆతే హై, మాకు అన్ని పనులు చేయడం వచ్చు. హమే సభీ కామ్ కర్నే ఆతే హై. మీరు సరిగ్గా చూడండి ఫ్రెండ్స్, నేను వాక్యాన్ని హిందీలో చెప్పున్న దాంట్లో ఏంటంటే ఏత్వం ఎక్కువగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మాకు అని వచ్చిన చోట ఏంటంటే మనం ఏత్వం ఎక్కువ పెడతాం అనమాట. నాకు మీద ఏత్వం తక్కువగా ఉంటుంది, కానీ మాకు అని వచ్చిన చోట ఏంటంటే ఏత్వం ఎక్కువగా ఉంటుంది. నేను దీని గురించి మీకు వీడియోస్లో చాలాసార్లు నేను క్లారిఫికేషన్ కూడా ఇచ్చున్నాను. మీరు కావాలంటే మీరు డౌన్ సైడ్కి వెళ్ళి మీరు ఒకసారి వీడియోస్ ఒకసారి చూడండి, కింద నుంచి చూసారంటే మీ డౌట్స్ క్లియర్ అవుతాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మాకు హమే అన్ని పనులు, సభీ కామ్ చేయడం, కర్నే వచ్చు, ఆతే హే, మాకు అన్ని పనులు చేయడం వచ్చు. హమే సభీ కామ్ కర్నే ఆతే హే, హమే సభీ కామ్ కర్నే ఆతే హే అని అంటారు. పని చేయడం ఎవరికి కూడా రాదు. ఏంటి ఫ్రెండ్స్? పని చేయడం ఎవరికి కూడా రాదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో కామ్ కన్నా కిసీ కో భీ నహీ ఆతా హే. ఏంటి ఫ్రెండ్స్? కామ్ కన్నా కిసీ కో భీ నహీ ఆతా హే లేదా కామ్ కన్నా కిసీ కో భీ నహీ ఆతి హే. ఫ్రెండ్స్, మేడం మీరు తాకి దీర్ఘం ఇచ్చారు, తాకి ఏతం ఇచ్చారు, ఇది జెండర్ డిఫరెన్స్ అంటే జెండర్ డిఫరెన్స్ అని అడుగుంటా అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఫ్రెండ్స్, ఇది జెండర్ డిఫరెన్స్ ఏం కాదు. కానీ వాడే సందర్భంలో ఏంటంటే ఆతా హే అనొచ్చు, ఆతి హే అని కూడా అనొచ్చు. అంటే ఈ వాక్యాన్ని ఈ విధంగా వాడతా అనమాట. పని చేయడం ఎవరికీ కూడా రాదు, కామ్ కన్నా కిసీ కో భీ నహీ ఆతా హే లేదా నహీ ఆతి హే. పని చేయడం కామ్ కన్నా ఎవరికి కూడా, కిసీ కో భీ రాదు, నహీ ఆతా హే లేదా నహీ ఆతి హే.
పని చేయడం ఎవరికి కూడా రాదు. కామ్ కర్నా కిసీ కో భీ నహీ ఆతా హే లేదా కామ్ కర్నా కిసీ కో భీ నహీ ఆతి హే అని అంటారు. మా ఇంట్లో అందరూ వాళ్ళ పనులు సొంతంగా చేసుకుంటారు. ఏంటి ఫ్రెండ్స్? మా ఇంట్లో అందరూ వాళ్ళ పనులు సొంతంగా చేసుకుంటారు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమారే ఘర్ మే సబ్ ఉన్కే కామ్ ఖుద్ he కర్తే హై. ఏంటి ఫ్రెండ్స్? హమారే ఘర్ మే సబ్ ఉన్కే కామ్ ఖుద్ he కర్తే హై. మా ఇంటిలో అందరూ వాళ్ళ పనులు సొంతంగా చేసుకుంటారు. हमारे घर में सब उनका काम खुद ही करते हैं. हमारे घर में सब उनके काम खुद ही करते हैं. మా ఇంట్లో హమారే ఘర్ మే అందరూ వాళ్ళ పనులు సబ్ ఉన్కా కామ్ సొంతంగా చేసుకుంటారు. ఖుద్ హీ కర్తే హై. మా ఇంట్లో అందరూ పనులు వాళ్ళు సొంతంగా చేసుకుంటారు. हमारे घर में सब उनका काम खुद ही करते हैं. हमारे घर में सब उनका काम खुद ही करते हैं అని అంటారు. ప్రతిరోజు నా వంట నేనే చేసుకుంటాను. ఏంటి ఫ్రెండ్స్? అంటే సింగిల్గా ఉండే ఒక బ్యాచిలర్ అనుకోండి, ఏమంటాడు అదే అంటాడు. బ్యాచిలర్ అయినా కానివ్వండి, ఆడవాళ్ళైనా కానీ, ఇప్పుడు ఆడపిల్లలు కూడా బయటకు వెళ్ళి చదువుకుంటూ ఉంటారు. ఏంటి ఫ్రెండ్స్ మధ్యలో కూడా ఈ మాటలు వస్తూ ఉంటాయి. అంటే నీ వంట నువ్వే చేసుకుంటావా అని ఆ మాటలు వచ్చినప్పుడు అంటే ఈ వాక్యం తప్పనిసరిగా పనికొస్తుంది అనమాట. ప్రతిరోజు నా వంట నేనే చేసుకుంటాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హర్ దిన్ మేరా ఖానా మే he బనాతా who. ఆ మగవాళ్ళు అయితే ఈ విధంగా అంటారు అనమాట. హర్ దిన్ మేరా ఖానా మే he బనాతా who. అదే ఆడవాళ్ళు అయితే హర్ దిన్ మేరా ఖానా మే he బనాతీ who. ఏమంటారు ఫ్రెండ్స్? హర్ దిన్ మేరా ఖానా మే he బనాతీ who అని అంటారు. ప్రతిరోజు నా వంట నేనే చేసుకుంటాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే హర్ దిన్ మేరా ఖానా మే he బనాతా who అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, అదే సందర్భంలో ఉంటే ఏమంటారు ఫ్రెండ్స్? హర్ దిన్ మేరా ఖానా మే he బనాతీ who అని అంటారు. ప్రతిరోజు హర్ దిన్ నా వంట, మేరా ఖానా నేనే చేసుకుంటాను, మే he బనాతా who. అదే ఆడవాళ్ళైతే మే he బనాతీ who అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? ప్రతిరోజు నా వంట నేనే చేసుకుంటాను. మగవాళ్ళైతే హర్ దిన్ మేరా ఖానా మే he బనాతా who అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, హర్ దిన్ మేరా ఖానా మే he బనాతీ who అని అంటారు. హర్ దిన్ మేరా ఖానా మే he బనాతీ who అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఆఫీస్లో ఏం పని చేస్తావు? ఏంటి ఫ్రెండ్స్, నువ్వు ఆఫీస్లో ఏం పని చేస్తావు? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ ఆఫీస్ మే క్యా కామ్ కర్తే హో. ఏంటి ఫ్రెండ్స్, తుమ్ ఆఫీస్ మే క్యా కామ్ కర్తే హో. నువ్వు ఆఫీస్లో ఏం పని చేస్తావు? తుమ్ ఆఫీస్ మే క్యా కామ్ కర్తే హో. నువ్వు తుమ్ ఆఫీస్లో ఆఫీస్ మే ఏం పని చేస్తావు? క్యా కామ్ కర్తే హో. నువ్వు ఆఫీస్లో ఏం పని చేస్తావు? తుమ్ ఆఫీస్ మే క్యా కామ్ కర్తే హో అని అంటారు. మీరు ఆఫీస్లో పని చేస్తారా? ఏంటి ఫ్రెండ్స్, నేను ఇక్కడ వాక్యాన్ని మార్చాను ఫ్రెండ్స్. ఇది పెద్దవాళ్ళ మీదుగా మనం ప్రశ్నాపూర్వకంగా వాడతాం అనమాట. మీరు ఆఫీస్లో పనిచేస్తారా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ ఆఫీస్ మే కామ్ కర్తే హై క్యా. ఏంటి ఫ్రెండ్స్, ఆప్ ఆఫీస్ మే కామ్ కర్తే హై క్యా. మీరు ఆఫీస్లో పనిచేస్తారా? ఆప్ ఆఫీస్ మే కామ్ కర్తే హై క్యా. మీరు ఆప్ ఆఫీస్లో ఆఫీస్ మే పనిచేస్తారా? కామ్ కర్తే హై క్యా. మీరు ఆఫీస్లో పనిచేస్తారా? ఆప్ ఆఫీస్ మే కామ్ కర్తే హై క్యా. ఆప్ ఆఫీస్ మే కామ్ కర్తే హై క్యా అని అంటారు. నీ పని నువ్వే చేసుకో. ఏంటి ఫ్రెండ్స్, నీ పని నువ్వే చేసుకో. మనం ఎదుటి వాళ్ళ మీద కోపం వచ్చినప్పుడు మన ఈ వాక్యాన్ని తప్పనిసరిగా వాడతాం అనమాట. ఏంటి ఫ్రెండ్స్, అంటే మన పని కూడా వాళ్ళ మీదే వేసుకొని చేస్తున్నప్పుడు మనం ఏమంటాం, నీ పని నువ్వు చేసుకోని అంటాం లేదా? అంటే ఎక్కువ ఇరిటేషన్ అయిన టైంలో మన ఈ వాక్య సందర్భాన్ని తప్పనిసరిగా వాడతాం ఫ్రెండ్స్. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తేరా కామ్ తూ హీ కర్. ఏమంటారు ఫ్రెండ్స్? తేరా కామ్ తూ హీ కర్ అని అంటారు. లేదనుకోండి తుమ్హారా కామ్ తుమ్ హీ కరో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్హారా కామ్ తుమ్ హీ కరో. నీ పని నువ్వే చేసుకో. తేరా కామ్ తూ హీ కర్ అంటారు. లేదనుకోండి తుమ్హారా కామ్ తుమ్ హీ కరో అని అంటారు. ఫ్రెండ్స్, ఈ రెండు వాక్యాల్లో ఒక డిఫరెన్స్ ఏంటంటే, మనం తేరా కామ్ తూ హీ కర్ అని అన్నాం కదా, అదేంటంటే బాగా కోపంగా ఉన్నప్పుడు మనం వాడతాం అనమాట. లేదనుకోండి వాళ్ళ మీద ఎక్కువగా కోపం లేదు అయినా సరే మనం ఈ వాక్యాన్ని వాడతాం. అంటే హిందీలో అయితే ఇలా విధంగా వాడతాం అనమాట. అంటే తుమ్హారా కామ్ తుమ్ హీ కరో అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్హారా కామ్ తుమ్ హీ కరో అని అంటారు. నీ పని తేరా కామ్ లేదా తుమ్హారా కామ్, నువ్వే తూ హీ లేదా తుమ్ హీ, అంటే సందర్భాన్ని బట్టి మనం ఈ విధంగా మారుస్తూ ఉంటాం అన్నమాట వాక్యాన్ని. ఓకే ఫ్రెండ్స్, నువ్వే చేసుకో, తూ హీ కర్ లేదా తుమ్ హీ కరో. నీ పని నువ్వే చేసుకో. తేరా కామ్ తూ హీ కర్ లేదనుకోండి తుమ్హారా కామ్ తుమ్ హీ కరో, తుమ్హారా కామ్ తుమ్ హీ కరో అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం?
మీ పని మీరే చేయండి. ఏమంటాం ఫ్రెండ్స్? మీ పని మీరే చేయండి అంటే మనకన్నా వయసులో పెద్దవాళ్ళని అయితే వాడు వీడు అని అనం కదా ఫ్రెండ్స్, మీరు వారు అని అంటాం. బయట వాళ్ళైనా సరే మీరు అనే అంటామే కానీ వారు వీరు అని పిలవం. ఆ సందర్భం, ఆ సిచ్యువేషన్లో ఉండే సందర్భంలో మనం ఈ విధంగానే మాట్లాడతాం, అవునా కదా? మీ పని మీరే చేయండి అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్కా కామ్ ఆప్ he కీజియే అంటాం ఫ్రెండ్స్. ఆప్కా కామ్ ఆప్ he కీజియే, మీ పని మీరే చేయండి. ఆప్కా కామ్ ఆప్ he కీజియే, మీ పని ఆప్కా కామ్ మీరే చేయండి, ఆప్ హీ కీజియే, మీ పని మీరే చేయండి, ఆప్కా కామ్ ఆప్ హీ కీజియే అని అంటారు. సో ఫ్రెండ్స్, మన ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, నన్ను నీతో పాటు పని చేయనివ్వు. ఏంటి ఫ్రెండ్స్? నన్ను నీతో పాటు పని చేయనివ్వు. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నన్ను నీతో పాటు పని చేయనివ్వు. ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్నకు కనుక సమాధానం తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. ఫ్రెండ్స్, నేను వెంటనే కామెంట్ సమాధానం పెట్టట్లేదని మటుకు మీరు ఆగిపోకండి. నేను ఈ వీడియో ఎలా అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేస్తేనే తెలిసింది నాకు. మీరు ఒకే వాక్యం మీద మీరు వీడియోస్ చూడలేదని మీరు బ్యాక్ సైడ్ వీడియోస్ కిందకి వెళ్ళి చూడండి ఒకసారి. నేను ఈ వీడియోస్ అప్లోడ్ కూడా చేస్తున్నాను, నేను స్టార్టింగ్లో చెప్పిన మరోసారి కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. అంటే మీరు అడిగారు కనుకే నేను ఈ విధంగా అప్లోడ్ చేయగలుగుతున్నాను అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.